మంచిర్యాల జిల్లా కేంద్రంలో జాతీయ స్థాయి కరాటే కప్ చాంపియన్షిప్ పోటీలను నిర్వహించారు. ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అధ్యక్షతన కీర్తిశేషులు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు స్వీయ రక్షణకు, శారీరక దృఢత్వాన్ని కలిగించేందుకు ఈ కరాటే శిక్షణ ఎంతో అవసరమని తెలియజేశారు.
ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దానికి సపోర్ట్ చేసిన మన పిఎస్ఆర్ ప్రేమ్ సాగర్ రావు గారు కానివ్వండి, మన స్టేట్ బాడీ మరియు జగన్ సార్ కానివ్వండి, మరియు మా స్టేట్ బాడీ శ్రీనివాస్, మొత్తం మా స్టేట్ బాడీ ఆల్సో మా డిస్ట్రిక్ట్ బాడీ కూడా చాలా సపోర్ట్ చేసిండ్రు. అంతేకాకుండా మా మంచిర్యాల డిస్ట్రిక్ట్స్లో ఉన్న ఆల్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న మాస్టర్స్ కూడా మేము పిలవంగానే చాలామంది మాస్టర్స్ రావడం జరిగింది. నేను సక్సెస్ అవుతా అనుకున్నాను, కానీ ఇంత ఒక 1000 మెంబర్స్ దాకా వచ్చి నా టోర్నమెంట్ని ఇంత సక్సెస్ చేస్తారని అసలు ఊహించలేదు. Thank you masters and coaches and senior instructors also, thank you. మేము ఇది ఎక్కడే కాకుండా ఒకరే కాకుండా చాలా మంది ఇక్కడ ఉన్న ఎవరైతే మంచిర్యాల డిస్ట్రిక్ట్లో ఉన్నారో ప్రతి ఒక్క పేరెంట్ని కరాటేని సపోర్ట్ చేసి ప్రతి ఒక్క ఆడపిల్లలకు మరియు బాయ్స్కి కూడా సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఈ రోజులలో చాలా ముఖ్యం. దాన్ని మా అందరూ కూడా సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను.
అంటే సిటీలు అంటే అందరూ అందుబాటులో ఉంటారు, వస్తారు. కానీ ఇలాంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఒకప్పుడు మంచిర్యాలగానే ఉంది, ఇప్పుడు మనకి జిల్లా అయింది తెలంగాణ సపరేట్ అయినాక, అదొక గొప్ప విషయం. అందులో భాగంగా ఈమె ఇక్కడ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి మాస్టర్స్ ఎంతో దూరం నుంచి, మహారాష్ట్ర నుంచి, బయట రాష్ట్రాల నుంచి వచ్చి సక్సెస్ చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మహిళ సిన్సియర్గా కష్టపడితే తలుచుకుంటే ఏమైనా సాధించగలదు అని నిరూపించింది. ముఖ్యంగా మేమందరం కూడా ఆడపిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఆడపిల్లల ఆత్మరక్షణలో శిక్షణ ఇస్తూ ఉన్నాం. అలానే రుద్రమదేవి అకాడమీ స్థాపించి నేను ఇస్తున్నాను. ఆమె ఇక్కడ మంచిర్యాలలో స్కూల్స్లో, కాలేజెస్లో ట్రైనింగ్ ఇస్తూ కాంపిటీషన్కి పిల్లల్ని తీసుకొస్తుంది. నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ వరకు తను పార్టిసిపేట్ చేయించింది. ఈ రోజు తను టోర్నమెంట్ కండక్ట్ చేయడం హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఫుల్ సక్సెస్ అయింది. నిజంగా ఒక ఆడపిల్ల అయ్యండి, ఆల్ the best చెప్తున్నాను నాగలక్ష్మి. ఇంకా ముందు ముందు ఇంటర్నేషనల్ కూడా కండక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని మాటిస్తున్నా. Thank you.